జీవన అయితే అక్కడే తన రూమ్లో ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆనంది వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఇందాక జరిగిన దానికి నీకు ఏదో సంబంధం ఉంది కదా, మర్యాదగా చెప్తావా లేదా అంటూ ఆనంది జీవనాన్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే ఏంటి కుట్టి ఎప్పుడు నువ్వు నన్నే ప్రశ్నిస్తావని చెప్పి అటు నుంచి ఇటు రివర్స్ అవుతుంది. వెంటనే ఆనంది ఆగకుండా జీవన చెంప పగలగొట్టి నువ్వు మర్యాదగా చెబుతావా లేదా, ఇందాక జరిగిన దానికి నీకు సంబంధం ఉంది, చీర అలా కాలడానికి కారణం నువ్వే కదా, మర్యాదగా చెప్పకపోతే ఇప్పుడే నిన్ను చంపేస్తానంటూ ఆనంది వార్నింగ్ ఇస్తుంది. అది వినగానే జీవన అయితే ఎందుకు నువ్వు నన్నే అనుమానిస్తున్నావు, నీకెప్పుడు నా మీదే పడ్డం అలవాటా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పకపోతే నిన్ను ఇప్పుడు ఇంకొక చంప దెబ్బ కొడతాను, మర్యాదగా చెప్తావా లేదా, అలా జరగడానికి కారణం ఎవరో నీకు తెలుసు కదా, చెప్తావా లేదా అంటూ అడుగుతూ ఉంటుంది. అది వినగానే జీవన అయితే అలా జరగడానికి కారణం నేను కాదు దివ్య అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, దివ్య ఎలా కాల్చుతుంది, ఏటి ఏ ముఖం తెలియని దివ్య అలాంటి పని ఎలా చేస్తుంది, దివ్య అలాంటి పని చేసిందంటే నేను నమ్మను అని చెప్పి అంటుంది. నమ్మకపోతే మానే, దివ్యనే చీర కాల్చేసింది అని చెప్పి జీవన అంటుంది. అది వినగానే ఆనంది అయితే ఆగైతే ఇప్పుడే నేను దివ్యని నీ దగ్గరకు తీసుకొని వస్తాను, దివ్య అలాంటి పని చేసిందంటే నేను నమ్మను, ఎందుకంటే నువ్వు తప్పు చేసి తన మీద నింద తోయాలని అనుకుంటున్నావు, అందుకే దివ్య మీద నువ్వు ఈ తప్పుని తోసేస్తున్నావు, ఇప్పుడే దివ్యని తీసుకువచ్చి నువ్వే ఈ తప్పు చేసావని నిరూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి వెంటనే ఆనంది దివ్యని తీసుకురావడానికి అయితే వెళ్తుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న జీవన అయితే అబ్బా ఏంటి ఈ కుట్టి ఎప్పుడు నా మీదే పడుతుంది, ఇప్పుడు నేను తప్పించుకోవడం కోసం దివ్య పేరు చెప్పేశాను, అది వస్తే ఏం చెబుతుందో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.